ప్రియమైన మిత్రులందరికీ జామివారి సుబోధ. ముఖ్యంగా నా ప్రియాతి ప్రియమైన ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, స్నేహితులు, బంధువులు, విద్యార్థులు అందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి, ప్రాణాలను కాపాడుకోండి. ఉదయం లేచిన కానించి ఉరుకులు పరుగులతో మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం, అజాగ్రత్తగా కూడా ఉంటాం. నేను కూడా అజాగ్రత్త కారణంగా ఓ రెండుసార్లు ప్రమాదాలకు గురయ్యాను. ఎప్పుడు కూడా నేను ఒక్కొక్కసారి అనుభవించి చెబుతుంటాను ఏ పాఠమైనా. ఎందుకంటే నా మిత్రులకు అలా జరగకూడదు, నా శ్రేయోభిలాషులకు అలా జరగకూడదు, నా కుటుంబ సభ్యులకు జరగకూడదు, అసలు ప్రజలందరికీ కూడా ఏ ప్రమాదాలు జరగకూడదనే భావనతో చెబుతూ ఉంటాను నేను. మరి ముఖ్యంగా మనం ఉదయం లేచిన తర్వాత అందరం కూడా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వ్యవసాయ రీత్యా వివిధ ప్రదేశాలకు మనం వెళ్తూ ఉంటాం, నిరంతర ప్రయాణం చేస్తూ ఉంటాం, వెళ్తాము, వస్తూ ఉంటాం. ఈ ప్రయాణంలో అనేక వాహనాలు వాడుతాం. అది బైక్ అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, లారీ అవ్వచ్చు, ట్రాక్టర్ అవ్వచ్చు, ఏదైనా బస్సు అవ్వచ్చు, ఏ వాహనమైనా ఉపయోగిస్తుంటాం. ఈ వాహనాలు ఉపయోగించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో డ్రైవర్స్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉంటే నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఇటీవల మా ప్రాంతంలో, మా రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఒక రెండు ప్రమాదాలు, నా ప్రియమైన సోదరీమణులు, ఉపాధ్యాయుని సోదరీమణులు చనిపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఉపాధ్యాయ లోకాన్ని శోక సముద్రంలో ముంచివేసింది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు, ఏమిటి నిర్లక్ష్య ప్రమాదాలు. అయితే మనం ఒక్కొక్కప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్న ప్రమాదాలు జరుగుతాయి అవతల వారి నిర్లక్ష్యం కారణంగా. అందుకే మనం ప్రయాణం చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దైవాధీనం, మన ప్రయత్నం మనం చేయాలి. ముఖ్యంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు వెనక వైపు కూర్చున్న సోదరీమణులకు విన్నపం చేస్తున్నాను, డ్రైవింగ్ చేస్తున్న సోదరులకు కూడా ఓ విన్నపం చేస్తున్నాను. ఖచ్చితంగా కూడా వెనక వైపు ఉండే సోదరీమణులు వారు కూర్చునే విధానం ఒకవైపు కూర్చుంటారు, చీరతో ముఖ్యంగా. వాళ్ళు డ్రెస్ వేసుకుంటే రెండు వైపులా కూర్చుంటారు, చాలా వరకు ప్రమాదాలు జరగవు. ఒకవైపు కూర్చునేటప్పుడు ఏమవుతుందంటే, సహజంగా ఎక్కువ మంది ఈ సిల్క్ శారీస్ అవి కడుతూ ఉంటారు, జారిపోతూ ఉంటాయి. కాటన్ అయితే కొంచెం గరుకుతనంతో జారే అవకాశం ఉంటాయి. కానీ ఈ సిల్క్ శారీస్ కానీ రేయాను, నైలాను ఇవన్నీ శారీస్ ఉన్నాయి చూసారా, చాలా స్మూత్గా ఉంటాయి. అవి జారిపోయే స్వభావం ఎక్కువగా ఉంటాయి. మరి మనం ప్రయాణం చేసేటప్పుడు ఎక్కువగా తడి ఉన్న బైకు స్కిడ్ అయ్యి జారిపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం వెళ్ళేటప్పుడు కూడా ఆ వేగాన్ని అతిక్రమించకూడదు, నియంత్రించుకోవాలి. తర్వాత మనం వెనకాల ఏ వాహనం వస్తుందో గుర్తుపట్టాలి. తప్పనిసరిగా బైక్స్కి మిర్రర్స్ ఉండాలంటే రెండు వైపులన. చాలామంది మిర్రర్స్ తీస్తారు, చాలా ప్రమాదం పడతారు. అద్దాలు, ఆ అద్దం ద్వారా వెనక వైపు మనకి ఏ వాహనం వస్తుందో తెలుస్తుంది. భారీ వాహనాలు వస్తుంటాయి ఒక్కోసారి. ఆ భారీ వాహనాలు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వేగం పెంచినా ఒక్కోసారి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, అలాంటి దగ్గర సడన్ బ్రేక్స్ వేసినా ఇలాంటి సమయంలో వెనక ఉన్న సోదరీమణులు కిందకి పడిపోవడం, తర్వాత వచ్చే వాహనం దగ్గరగా ఉంటే ఆ డ్రైవర్ నిర్లక్ష్యం కానీ సడన్గా చూడకపోవడం కానీ కారణంగా వెంటనే పైకి ఆ వీల్స్ పైకి మన పైకి వచ్చి అకస్మాత్తుగా మరణం చెందడం. నిజంగా మన కళ్ళ ముందే నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతే అక్కడున్న వాళ్ళందరూ ఆ ప్రమాదంకి కారణమైన వాళ్ళు చాలా చాలా బాధపడతారు. నిర్లక్ష్యం అనండి నేను, కానీ ఏంటంటే ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. కానీ జాగ్రత్తగా ఉండాలి మనం. అది ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే మిర్రర్లో అద్దంలోని ఒక్కసారి మనం వెనక వాహనం ఏమొస్తుంది ఒక్కసారి పరిశీలన చేసుకొని, వెనక భారీ వాహనాలు ఏమైనా వస్తే ఖచ్చితంగా మనం ఆ దూరాన్ని, డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి. అవసరమైతే మనం కొంచెం నెమ్మదిగా డ్రైవ్ చేసి చక్కగా పక్కకు వెళ్ళి ఆ వాహనానికి దారి ఇవ్వడం కానీ, లేదు అనుకుంటే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం కానీ, అంతే తప్ప ఆ భారీ వాహనాలకి దగ్గరలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఉండకూడదండి. అలా ఉన్నామంటే ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతాయి. మరి ఇటీవల జరిగిన ప్రమాదాలు మా ప్రాంతంలో జరగడం, చాలా తక్కువ వయసు ఉన్న వాళ్ళు, ఎంతో భవిష్యత్తు ఉన్నవాళ్ళు, విద్యార్థులకు విద్యాబోధన ద్వారా మంచి సత్పరుగా అందించే వాళ్ళు, కుటుంబానికి ఉపయోగపడే వాళ్ళు, ఇద్దరు సోదరీమణుల మరణం చాలా నిజంగా చెప్పలేమండి ఆ బాధను. ఇలా ఇక్కడే కాదండి, ప్రతి చోట జరుగుతుంది. మనకు తెలిసిన విషయాలు ఇవి. నేను ఈ వీడియో చూస్తుంటే మీరు కూడా అవును మా ప్రాంతంలో కూడా జరుగుతున్నాయని ఆలోచన వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకూడదు. ఇలా ఎంతో భవిష్యత్తు ఉన్న యువత కానీ, అనేక రకంగా ఉన్నటువంటి మేధావులు కానీ ఎట్టి పరిస్థితిలో అర్ధాంతరంగా మరణం పొందకూడదు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ డిస్టెన్స్ని ఒకసారి మెయింటైన్ చేయండి. వాహనాల్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మాట్లాడుకొని వాహనం చేయకూడదు. అదేవిధంగా నిర్లక్ష్యంగా చేతులు వదిలి చేయకూడదు. ఒకవేళ చేతులు వదిలినా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పరిశీలన చేసుకోవాలి. మన వేగం మన నియంత్రణలో ఉంటే ఏ ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా జరగవని చెబుతున్నాను. 90% జరగవు, 10% ఇంకా మనకి రాసి పెట్టుంటే ఎవరూ ఆపలేరంటారు చూసారా. కానీ మనం రాసుకోకూడదండి, మనం కావాలని రాసుకోకూడదు. ఇది దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సోదర సోదరీమణులందరూ గ్రహించండి, తప్పుగా భావించకండి. నేను కూడా చాలాసార్లు నిర్లక్ష్యంగా ఉంటాను. ఒక్కోసారి నిర్లక్ష్యంగా రెండు ప్రమాదాలకు కూడా లోనయ్యాను నేను 2015లో, 2022లో. ఈ రెండు ప్రమాదాల్లోనే చాలా ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను నేను. ఇప్పుడిప్పుడే నేను కుదుట పడుతున్నాను. మరి నేను అనుభవించి మీకు ఆ పాఠాన్ని బోధిస్తున్నాను. అంటే బాధపడితే కానీ బోధపడదని మనకు సామెత ఉంది. పెద్దలు చెప్పే మాటలన్నీ కూడా అక్షర సత్యాలు. ఆ బోధన ద్వారా మీ అందరికీ నేను అందిస్తున్నాను. నా శ్రేయోభిలాషులకి, విద్యార్థులకి, స్నేహితులకు, బంధువులకు, ఉపాధ్యాయులు అందరికీ అందిస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో కూడా జాగ్రత్తగా ఉందాం. అదేవిధంగా సోదరీమణుల్ని నేను ఒకసారి పరిశీలిస్తున్నాను. బైక్ మీద వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా వివిధ పనుల మీద వెళ్ళేటప్పుడు చాలా వేగంగా వాహనాలు నడుపుతున్నారండి. ఎందుకంటే వేగం అతిక్రమిస్తే మనం దాన్ని కంట్రోల్ చేయలేము, నియంత్రణ చేయలేమండి. ముఖ్యంగా మరి మగవారు కొంతవరకు నియంత్రణ చేయగలరు, కానీ సోదరిమణులు క్షమించాలి, మిమ్మల్ని తక్కువగా నేను భావించట్లేదు. ఆడవారు వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి ఆ ప్రమాదం జరిగే ముందు కొంచెం భయపడడం కానీ, దాన్ని కంట్రోల్ చేసి నియంత్రణ చేసుకోవడం కానీ కొంచెం మగవాళ్ళకంటే ఆడవారు కొంచెం ఈ విషయంలో కొంచెం తక్కువని కూడా చెప్పవచ్చు. అలాగే మిమ్మల్ని కించపరచట్లేదు నేను. ప్రమాదాలని కోరి తెచ్చుకోకండి.
మరి మేము నిరంతరం ఈ పాఠశాలకు వెళ్ళే సమయంలో చూస్తున్నాం, చాలామంది సోదరీమణులు చాలా వేగాన్ని అందిపుచ్చుకుంటున్నారు. సమయానికి చేరాలి అంటే కొంచెం 10 నిమిషాల ముందుగా బయలుదేరుదాం. ఒకవేళ బయలుదేరలేకపోయాం, నెమ్మదిగా వెళ్దాం, ఆలస్యంగా అక్కడ హాజరవుదాం. ప్రతిరోజు చెయ్యం కదా. ముఖ్యంగా మనకి ఈ ఫేషియల్ ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి కానీ వివిధ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఫేషియల్ సమస్య ఉంది. నేను దాన్ని తప్పు పట్టట్లేదు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి వాటిని అమలుపరచాలి. అలా అని ప్రమాదాలు తెచ్చుకోమని ప్రభుత్వం వారు కూడా చెప్పరు. ఉదయం 9 గంటలలోపు మనకి ఫేషియల్ అనేది, ఈ ముఖ చిత్రణం అనేది ఖచ్చితంగా జరగాలి. కాబట్టి మనం అక్కడ హాజరైనట్టు 9 దాటింది ప్రమాదం ఏంటి? అవసరమైతే అధికారులకి మనం విజ్ఞాపన చేసుకుంటాం, వినతిపత్రం అందిస్తాం. వారు ఇచ్చిన షోకాజ్ నోటీసులు కానీ వాటికి మనం వివరణ ఇచ్చుకుంటాం. ప్రతిరోజు చేస్తే ఇబ్బంది, కానీ అప్పుడప్పుడు జరిగితే ప్రమాదం, అది ఇబ్బందికరమని నేను భావించట్లేదు. ప్రాణం కంటే ఏది విలువైంది కాదు కదా. ప్రాణమే ఉంటే మనకి ఉద్యోగరీత్యా ఏం జరిగినా మరలా మనం మన కుటుంబాన్ని ఏదో ఒక విధంగా కాపాడుకునే ప్రయత్నం మనం చేస్తాం. ప్రాణమే పోతే, ఒకసారి ప్రాణం పోతే ఆలోచించండి, మన వెనక ఉన్న కుటుంబం పరిస్థితి ఆలోచించండి. ముఖ్యంగా ఉపాధ్యాయులు ఆ విద్యార్థుల భవిష్యత్తును ఒకసారి ఆలోచించండి. అంటే మనం పోతే వేరొకరు రావచ్చు, కానీ కొంత సమయం పడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మన కుటుంబం రోడ్డున పడుతుందండి. అలా ప్రతి కుటుంబం కూడా రోడ్డున పడకూడదని, మొత్తం భవిష్యత్తు అంతా తారుమారు అయిపోద్దండి. ఒక ఇంట్లో ఒక అవసరమైన వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబం మొత్తం తల్లకిందులు అవుతుందండి. కాబట్టి అలాంటి పరిస్థితి మనం ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. జరిగిన విషయంలో మనం ఇంకా బాధపడకుండా మరొక్కసారి జరగకుండా ప్రయత్నం చేయాలి. మరి ఇటీవల మరణించిన సోదరీమణులకు ఈ సందర్భంగా నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలి. మరలా మిమ్మల్ని మేము భౌతికంగా చూడలేము. అదేవిధంగా మీ కుటుంబానికి మీరు ఎప్పుడూ రక్షణగా ఉండాలి. భగవంతుడు వారికి, ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అందివ్వాలి.
కోరుకుంటూ మరొక్కసారి ఇలాంటి ప్రమాదాలు చూడకూడదని, జరగకూడదని భావిస్తున్నాను. ఇది ఈ చోట కూడా ప్రతి చోటగా జరుగుతున్నాయి. అందువల్ల ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఈ డ్రైవింగ్ విషయంలో చక్కగా ఉండాలి. ముఖ్యంగా యువతని మనం చూస్తుంటే అసలు నిజంగా వాళ్ళని ఒక్కోసారి చిరాకు కలిగించే విధంగా తయారవుతారండి. అసలు ఎందుకు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆ వాహనం మీద కూర్చొని ఇలా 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 డ్రైవ్ చేస్తారు అంటే వాళ్ళ ప్రాణాలు గాలిలో ఉన్నాయి. మరి వారు మరణిస్తే తల్లిదండ్రులు, ఎంతో ఆశ పెట్టుకున్న తల్లిదండ్రులు, వారి భవిష్యత్తుని ఎంతో ఆలోచిస్తున్న తల్లిదండ్రులు ఏమైపోతారు? అక్కచెల్లెలు ఏమైపోతారు? కుటుంబ సభ్యులు ఏమైపోతారు? యువత ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన విద్యార్థులారా, విద్యార్థిని విద్యార్థులారా, ముఖ్యంగా విద్యార్థులారా ఆలోచించండి. మరి నా విద్యార్థుల్లో చాలామంది ఇప్పుడు యువత, బాధ్యతాయుతమైన యువతగా ఉన్నారు. వారందరూ ఆలోచించాలి. ప్రమాదాలు కొని తెచ్చుకోకండి, ప్రమాదానికి గురి కాకండి, సురక్షితంగా ప్రాంతాలకి చేరండి. ఒక 5-10 నిమిషాలు ఆలస్యమైతే అవుతుంది. 5-10 నిమిషాల కోసం ముందుగా ఇంటికి చేరాలని ముందుగా తనువు చాలిస్తున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి. అసలు రోడ్డు మీద ప్రయాణం చేస్తే ఎటు చూసినా we miss you అనే ఫ్లెక్సీలే కనబడుతున్నాయని. వాళ్ళు ఏమైనా పెద్దవాళ్ళ? కాదండి, అందరూ యువకులే, 30 సంవత్సరాల లోపు వాళ్ళే. ఎలా చనిపోతున్నారు వాళ్ళు? ఎక్కువ మంది యాక్సిడెంట్స్, ప్రమాదాలు, నిర్లక్ష్యమైన పద్ధతుల వల్ల వాళ్ళు ప్రమాదానికి గురై తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకు మానసిక క్షోభను కలిగిస్తున్నారు. ఒక్కసారి యువత ఆలోచించండి, ఎంత ప్రమాదంలో ఉన్నారో ఆలోచించండి. తప్పనిసరిగా మీరు ప్రయాణం చేసేటప్పుడు నిర్లక్ష్యము వద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఆ వేగాన్ని నియంత్రణ చేసుకోండి. అందులో ఏదో అనుభూతి ఉందని భావించకండి, అదొక రకమైన ఎంజాయ్మెంట్గా ఆలోచించకండి. ఆ ఎంజాయ్మెంట్ గురించి ఆలోచిస్తే మనం ఎన్కౌంటర్ అయిపోతున్నాం.
అంటే ఎవరో మనల్ని చంపడం కాదు, అక్కడ మనకు మనమే చనిపోతున్నాం. ఒకసారి ఆలోచించండి. తర్వాత జీవితం ఏముంటుందో ఆలోచించండి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో యువత అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు, ఎవరైనా ఖచ్చితంగా ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు నిర్లక్ష్యం వద్దు, చాలా జాగ్రత్తగా ఉందాం. ముఖ్యంగా వెనుకన ఉన్నటువంటి మన ఆడవారిని మనం రక్షించుకుందాం. ఆ వాహనాలకు దూరంగా ఉందాం. స్పీడ్ బ్రేకర్లు చూద్దాం. రోడ్డు అంతా కూడా గుంటలమయం, ఎక్కడ చూసినా గొయ్యలు అట్లే ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ మరి అక్కడ సంభాషణ అది మాట్లాడకుండా చక్కగా ఆ వాహనాన్ని మనం డ్రైవ్ చేసి సురక్షితంగా మన ప్రాంతాలకు చేరుదాం, సురక్షితంగా మన ఇంటికి చేరుదాం. ఇదే మనం చేయవలసింది. అప్పుడు ఏ కుటుంబంలో కూడా ఇలాంటి క్షోభలు అనేవి ఉండవు. దయచేసి మరొకసారి మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను, తప్పకుండా మీరు చాలా జాగ్రత్తగా క్షేమంగా వెళ్ళండి, సంక్షేమంగా రండి. రోడ్డు మీద ప్రాణాలు పణంగా ఎట్టి పరిస్థితిలో పెట్టొద్దు మనం. ఇది ఖచ్చితంగా నెరవేరుద్దాం. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బోధన, నాకు తెలిసిన విషయాన్ని మీ అందరికీ తెలుసు, అయినప్పుడు కూడా నేను చెబుతున్నాను. మంచి చెప్పడంలో మనం ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ వీడియోని మీరు షేర్ చేయడం ద్వారా కూడా మంచిని అందించే విధంగా, సాయం చేసే విధంగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా లైక్, సబ్స్క్రైబ్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. అందరికీ అందివ్వాలనే యూట్యూబ్ ద్వారా నా వీడియోల్ని అందిస్తున్నాను. తద్వారా జామి ఒక సహాయాన్ని అందిస్తున్నాడని ఒక తృప్తి నాకు ఉంటుంది. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.